హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు టిఫిన్‌లోకి దోశ చేస్తున్నాననమాట. మీకు వీడియో స్టార్టింగ్‌లోనే నా టిఫిన్ చేయడం అయితే చూపిస్తున్నాను. ఏం భయపడకండి, దోశలన్నీ వేసేదాకైతే చూపించను. ఇంకా నేనైతే డ్రైఫ్రూట్స్ ఇలా నానబెట్టాను కదా మిల్క్ షేక్ చేయడానికి అని చెప్పేసి. నిన్న మీరు ఆ వీడియో చూసే ఉండొచ్చు. ఇప్పుడైతే నేను అవన్నిటిని మిక్సీలో వేసుకుంటున్నాను అనమాట. అవన్నీ మంచిగా మెత్తగా నానిపోయాయి. ఏంటి అంటే ఫస్టు వాటర్ ఏం వేయను. వాటర్ వేసి ఏంటి అంటే ఎక్కువ నీళ్ళు పోయడం వల్ల ఇవి చాలా సాఫ్ట్‌గా పేస్ట్ లాగా అయిపోవన్నమాట. కొంచెం తేనె వేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. మీకు చూస్తేనే అర్థం కావచ్చు ఎంత మంచిగా పేస్ట్ లాగా అయిపోయిందో. ఇప్పుడు మనం క్యాప్కున్న కొంచెం కూడా పోనీయొద్దు కదా, అందుకే ఆ చెంచాతోని తీసేసి అంతా మళ్ళీ మిక్సీలో వేసి, ఇంకా నైట్ నానబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవి బయట పడేయకుండా నేను మిక్సీలోనే వేసేసాననమాట. వేసేసి అటు ఇటు అనేసరికి ఇలా తిక్కుగా అయితే జ్యూస్ రెడీ అయిపోయింది. అంతా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. దీంట్లో నేను డేట్స్ వేసాను, తర్వాత కిస్మిస్ వేసాను, కొంచెం తేనె వేసాను కదా, ఆ స్వీట్నెస్ అయితే సరిపోతుందనమాట. ఇంకా నాలుగు గ్లాసులలో పోసేస్తున్నాను. రెండేమో నాకు, రెండేమో మా పిల్లలకి అన్నట్టుగా. అంటే నాకు అంటే ఒకటి ఆ పెద్ద గ్లాసులేమో నాకు, మా సార్కి, తర్వాత గ్రీన్ కలర్ వచ్చేసేమో కన్నయ్యది, రెడ్ కలర్ వచ్చేసేమో విషుది. ఇంకా పాలైతే మరిగించేసాననమాట. అవి కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి. ఇంకా గ్లాస్లో ఈ కప్పులలో అయితే పోసేసాను. నేనేంటి అంటే పాలు తాగను కాబట్టి ఇంకా నాకు పాలు వద్దని చెప్పేసి నేను గ్లాస్లో పోసుకోలేదు. ఇంకా వీళ్ళ ముగ్గురికి పోసేసి అయితే కలిపేస్తున్నాను. కెటిల్లో కొన్ని వేడి నీళ్ళు ఉండే అనమాట, అవి నా గ్లాస్లో వేసుకున్నాను. చూస్తున్నారు కదా, పాలేసినేమో తెల్లగా ఉన్నాయి, అదేమో కొంచెం బ్రౌన్గా ఉంది. పిల్లలకి ఇచ్చి వాళ్ళనైతే స్కూల్కి పంపించేస్తాను. ఇక పిల్లల్ని అయితే మార్నింగే స్కూల్ దగ్గర వదిలేసి వచ్చాననమాట. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే ఆ తర్వాత కన్నయ్యని తీసుకొచ్చే టైం అవుతుంది. ఇంకా మొన్న మా సారు కొత్తిమీర తీసుకొచ్చిండు కదా, నేను మొన్ననే పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. అయితే ఇంకా మొన్న ఆ రోజు పిల్లలు అడిగారు కదా, పొటాటో ఫ్రై కావాలి మమ్మీ, చాలా రోజులు అవుతుంది తినక అంటే, వాళ్ళ కోసం అయితే పొటాటో ఫ్రై చేసిన. ఇంకా రోజు రేపు చేస్తా రేపు చేస్తా అని చెప్పేసి ఇదే హడావిడి అవుతుందనమాట. ఈరోజు అయితే కొంచెం మంచిగా తినాలనిపిస్తుంది, బాగా ఆకలేస్తుంది అనమాట నాకు. అంటే కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది, రోటి పచ్చడి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా అయితే kothimera pachadi చేద్దామని చెప్పేసి కొత్తిమీర అంతా కట్ చేసుకుంటున్నాను. ఏంటి అంటే చిన్న చిన్న గడ్డిలా ఉంటుంది కదా, దాన్ని ఇట్లా చెక్ చేసుకుంటూ కట్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కట్ట దాకా అయితే యూస్ చేస్తున్నాను. ఈ కొత్తిమీర అనేది ఫ్రిడ్జ్లో పెట్టినా కదా, కొంచెం ఏంటి అంటే వాడిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకో నా ఫ్రిడ్జ్ మొత్తము కూరగాయలే ఉంటాయి. ఈ ఆకుకూరలు అనేవి లోపలికి నెట్టేసినట్టు పెట్టిననుకో అవి బాగా వేటికన్నా తగిలి ఇట్లా కొంచెం ఆకులు మొత్తం ఇట్లా మెత్తగా వాటర్ వాటర్ అయిపోతాయి అనమాట. కొన్నిసార్లు అట్లా అవుతూ ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో ఎక్కువ కూరగాయలు ఉండడం వల్ల.
ఇక నేనైతే కొత్తిమీరను వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా kothimera pachadiలోకి పచ్చిమిర్చి వేస్తే బాగుంటుందన్నమాట. కావాలంటే మనము అది ఎండు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి వేస్తేనే రోటి పచ్చళ్ళకు టేస్ట్ బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ వెల్లిపాయలు కూడా తీస్తున్నాను అనమాట. హీటర్ ఆన్ చేసుకొని అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకునేటప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం చెయ్యి అయితే పైకి లేస్తుందనమాట. ఏందో అది కొన్నిసార్లు ఇంట్లో ఉన్న వాటితోనే ఆట ఆడుతుంటే మనకు మనమే గమ్మత్తుగా కనిపిస్తాము.
ఆయిల్ వేసేసాను. తర్వాత ఇప్పుడు జీలకర్ర అవన్నీ వేయాలి కదా, మరి ఎట్లాగో దగ్గర నుంచి అయితే మీకు నేను చూపిస్తాను.
ఇప్పుడైతే కొంచెం శనగపప్పు వేస్తున్నాను. ఆ తర్వాత మినపప్పు వేస్తున్నాను అనమాట. నిన్న అది అప్పలు చేశాను కదా, కొంచెం గ్రైండ్ కానీ మినపప్పు కూడా దాంట్లోనే వేసేసాను. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి, వెల్లిపాయలు, తర్వాత వచ్చేసేమో హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, వన్ టేబుల్ స్పూను ధనియాలు, టూ టేబుల్ స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇంకా అటు ఇటు అయితే కలిపేస్తున్నాను. ఏంటి అంటే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ నేను మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాను. వేరే గిన్నెలోకి తీసుకున్నాను అనుకో, మళ్ళీ దాంట్లోకి దీంట్లోకి షిఫ్ట్ చేస్తుంటే గిన్నెలు ఎక్కువ అయితే తోమి తోమి నా గిన్నెలు అరిగిపోతట్టు ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు అవన్నీ తీసేసిన తర్వాత దాంట్లోకి కొత్తిమీర వేసుకొని కొంచెం అయితే చింతపండు వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక వైరు లాగా కనిపిస్తుండొచ్చు. అదేంటి అంటే నా ఫోన్లో ఈ మధ్యలో ఛార్జింగ్ ఉండట్లేదు అనమాట. వీడియో రికార్డ్ చేసేటప్పుడు, అదే అండి బ్యాక్ కెమెరా నుంచి రికార్డ్ చేసేటప్పుడు అక్కడ మిక్సీ పడతాను కదా, అక్కడ నుంచి ఛార్జర్ అక్కడ పెట్టి ఫోన్కి అయితే ఛార్జింగ్ పెట్టి వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట. అది పొరపాటున ఇట్లా కెమెరా ముందు నుంచి వచ్చింది, నేను చూడలేదు. ఇంకా అదైతే ఫ్రై అయిపోతుంది కదా, మూత పెట్టేసిన. ఈలోపు ఏంటి అంటే కొంచెం పప్పు తినాలనిపిస్తుంది. అది కూడా కొంచెం లిక్విడ్గా ఉంటుంది చూడండి, చాలా లూజ్గా ఉండే పప్పు తినాలనిపిస్తుంది. అందుకే ఫస్టే ఒక గంట సేపు అయితే కుక్కర్లో కందిపప్పు నానబెట్టేసాను. ఆ తర్వాత ఒక టమాటో, తర్వాత ఆనియను, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని అయితే వేసుకున్న తర్వాత కొంచెం కారం, తర్వాత ఉప్పు, ధనియాల పొడి వేసుకొని నాకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అన్ని నీళ్ళు అయితే పోసుకొని అయితే కుక్కర్ మూత పెట్టేశాను. ఇప్పుడైతే హీటర్ మీద పెడతా. ఈ లోపు అయితే కొత్తిమీర కొంచెం ఆవిరైపోయింది. ఇప్పుడు మనం కలుపుతూ ఫ్రై చేసుకుంటాను. మనం ఏదైనా సరే ఆకుకూర వేయగానే కలపకుండా ఒక ఐదు నిమిషాలు ఆగినామనుకో ఆకుకూర అంతా ఇలా చక్కగా ఫ్రై అయిపోతుందనమాట. అంటే ఎక్కువ ఆకుకూర ఉన్నా కూడా కడాయిలో సగం అయిపోతుంది. నేను అందుకే ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచుతాననమాట. ఇప్పుడు అటు ఇటు కలిపేసుకొని పైనుంచి మూత పెట్టిన ఒక ఐదు నిమిషాలు ఉడకాలి కదా. ఈ లోపు ఏం చేసిన అంటే washingMachineలో బట్టలు తీసి బట్టలు ఆరేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఒక వైపు ఏమో కుక్కర్ పెట్టేసిన పప్పు ఉడుకుతుంది, ఇంకో వైపు ఏమో కొత్తిమీరనేమో ఉడికేస్తుంది. ఆ తర్వాత పచ్చడి నూరొచ్చు అని ఇంకా washingMachineలోకించి బట్టలు తీస్తున్నా. నేను రోజు రోజే ఉతుకుతున్నా ఒక వారం నుంచి బట్టలు. ఎందుకంటే చెప్పినా కదా washing machine return పెట్టినామని చెప్పి రోజు ఈరోజు washing machine తీసుకోవటానికి వస్తాడని మా సార్ చెప్పడం, మళ్ళీ నేను మళ్ళీ ఈరోజు బట్టలు అట్లనే పెట్టానుకో మళ్ళీ రేపు రోజు చేతితో ఉతకాలని చెప్పేసి అప్పటికప్పుడే ఎన్ని బట్టలు ఉంటే అన్ని బట్టలు ఉతకడం అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు చలికాలం కదా, ఎప్పుడు సరే హీటర్లో అంటే బకెట్లో నీళ్ళు వేడి చేసే పెడతాననమాట.
ఒక గంట సేపు నీళ్ళు వేడి చేస్తాను. మళ్ళా స్విచ్ ఆఫ్ చేస్తాను. మళ్ళీ అవి కొంచెం గోరువెచ్చగా అవుతుంటాయి కదా! మళ్ళీ ఆ టైంకి పోయి స్విచ్ చేస్తాననమాట. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలానే జరుగుతూ ఉంటది. ఎందుకంటే పిల్లలు వాష్‌రూమ్స్ పోయిన తర్వాత అక్కడ హ్యాండ్ వాష్ చేసుకున్నా కూడా ఈ చలిళ్ళతోని వాళ్ళు చేసుకోలేదనమాట. మస్తు చలి పెడుతుంటది కదా! అందుకని చెప్పి నేను అలా ఎప్పుడు వామ్ వాటర్ ఉంచి పెడతాననమాట. ఇక్కడైతే పప్పు ఒక రెండు విజిల్స్ వచ్చింది. బట్టలు ఆరేసేలోపే నేను తీసేసి కలిపేసాననమాట. కొంచెం లిక్విడ్‌గా ఉంది కదా! ఇది కాస్త ఇక్కడ ఫ్రై అయిన తర్వాత పోపు పెడదాం అని చెప్పేసి పక్కన పెట్టిన. ఈలోపు అటు ఇటు కలుపుతుంటే కొత్తిమీర కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా! అటు ఇటు ఒక నిమిషం పాటు అయితే ఉడకనిస్తే కొంచెం నీళ్ళు అనేవి తగ్గుతాయన్నమాట. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ ఆకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. దించేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా పోపు పెట్టుకోవాలి కదా! ఇలా నాకు పప్పులోకి, చారులోకి లాస్ట్‌కు పోపు పెట్టడం నాకు చాలా ఇష్టం తెలుసా! అలా పైనుంచి పోపు కనపడుతుంటే ఆ కూర టేస్ట్ చాలా బావుంటుందని చెప్పేసి నాకు అనిపిస్తదనమాట. నేను అలా గిన్నెలో ఆయిల్ పోసేసాను. జస్ట్ జీలకర్ర తీసాను అంతే. ఈ లోపుగానే నా ఆయిల్ మొత్తం వేడైపోయింది. ఇంకా మళ్ళీ అట్లనే హీటర్ మీద పెట్టి పెట్టిననుకో మొత్తం మాడిపోతదని చెప్పేసి ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, కొంచెం పసుపు అయితే వేసుకొని పోపు అయితే చేసేసుకున్నాననమాట. ఇప్పుడు నేను హీటర్ ఆఫ్ చేసిన తర్వాతే కలుపుతాను ఇక్కడ. ఇక పోపు కూడా రెడీ అయిపోయింది కదా! మీ అందరికీ మంచిగా చూపియాలని ఇంకొకసారి కలిపేసాననమాట. ఇప్పుడైతే పప్పు పోపు పెట్టుకుంటున్నాను. మీరే చూడొచ్చు ఎంత బావుంటుందో. కొంచెం చప్ప చప్పగా, తర్వాత kothimera pachadi రెండు కలిపి బావుంటాయన్నమాట. ఈ పప్పులో కొంచెం కారం తక్కువ వేసాననమాట. ఎందుకంటే ఇప్పుడు నేను kothimera pachadi కొంచెం స్పైసీగా చేసిన, పప్పు కూడా కొంచెం స్పైసీ ఉందనుకో తినలేరనమాట. ఇక మా సార్ అయితే నన్ను తిట్టనే తిడతాడు. పప్పు అయితే పక్కన పెట్టిన. ఇప్పుడైతే ఇందాక ఇవన్నీ ఫ్రై చేసుకున్నాను కదా! అవి మిక్సీ జార్‌లోకి తీసుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకున్నాను. ఇలా బరకగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా కొంచెం చల్లారిపోయింది. ఇక కొత్తిమీర అంతా వేసేసుకొని ఇక దీన్ని కూడా కొంచెం మంచిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ వాటర్ అవసరమైతే వాటర్ అవసరం పడితే వేసుకోవచ్చు అనమాట. ఏంటి అంటే నేను ఉడికించేటప్పుడు కొంచెం వాటర్ ఉన్నాయి కదా! ఇంకా దాంతోనే నాకు సరిపోయింది. ఇది అనేది ఒక టూ డేస్ ఉంటుంది. ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఏమి ఉండదు. ఇక kothimera pachadiని కూడా పోపు పెట్టేస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను పోపులోకి నాలుగే నాలుగు మిరపకాయలు వేస్తాను. రెండు మిరపకాయలని ఇలా తుంచేసి వేస్తానన్నమాట. అంతే, ఇంకా కలిపేస్తున్నాను. kothimera pachadi అయితే మంచిగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం ఆనియన్ పెట్టుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది. ఈ పచ్చడి నా ఫేవరెట్ అనమాట. ఏందక్కో వండిన కూర ప్రతిసారి నా ఫేవరెట్ నా ఫేవరెట్ అని చెప్తావు, అసలు నీ ఫేవరెట్ ఏది అని చెప్పేసి మీరు అడగొచ్చు.
ఏంటో తెలీదు, నాకు వండుకున్న వంటలన్నీ నాకు ఇష్టమే, మంచిగా తృప్తిగా తింటాననమాట. ఇక వంట అయితే అయిపోయింది కదా, పప్పు చేశాను, పచ్చడి చేశాను, అన్నం అయిపోయింది, పాలు వేడి చేసిన. ఇంకేం పని ఉంటుంది, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు తోమడం. ఇంకా ఎప్పుడైనా సరే గిన్నెలు తోమేసి ఇక్కడే పెడతాననమాట. నీళ్ళన్నీ ఆరిన తర్వాతే నేను గిన్నెలు సదురుతాను. ఈరోజు వాటర్ can కూడా కడిగేసాననమాట. ఇంకా నీళ్ళన్నీ అయిపోతే మా ఇంటి ముంగర ఆంటీ ఉంటుంది కదా, తన దగ్గరికి వెళ్ళి ఒక టూ బాటిల్స్ వాటర్ అయితే తీసుకొచ్చాను. ఇంకా తీసుకొచ్చిన తర్వాత అది ఉంటుంది కదా క్యాన్ మొత్తం కడిగేసాననమాట. ఇక్కడ అన్నం కూడా రెడీ అయిపోయింది. నేనైతే అన్నంలోకి ఎప్పుడైనా సరే గంజి వంపను. ఇంకా ఆఫ్ చేసిన ఆఫ్ చేసిన తర్వాత చాలా రోజుల నుంచి ఇల్లు తుడవట్లేదనమాట. నాకే ఎందుకో అసలు నేను తుడుస్తలేను ఏంటి అని చెప్పేసి నాకు అనిపించింది. ఒక వారం పైన అయిపోతుందనమాట. ఫస్ట్ అయితే ఇల్లు తుడిచేటప్పుడు ఉత్తి నీళ్ళు ఉంటాయి కదా, వాటితోని మొత్తం తుడిచేస్తాననమాట. ఆ మూడు రూములు తుడిచిన తర్వాతే మళ్ళీ నీళ్ళు చేంజ్ చేసుకొని, ఇప్పుడు ఏంటి అంటే ఒక్కొక్క రూమ్ తుడుస్తాను కదా ఫస్ట్, అప్పుడు ఆ రూమ్లో తుడిచిన గలీజ్ మొత్తం ఆ నీళ్ళు పాడబోసి మళ్ళీ తర్వాత బకెట్ అది తుడిచేది ఉంది కదా, ఆ రెండు కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు తీసుకొని ఇంకొక రూమ్ తుడుస్తాను. అన్నీ తుడవడం అయిపోయిన తర్వాత కొంచెము అవి ఉంటుంది కదా ఫినాయిలు, డేటాలు రెండు వేసి మళ్ళీ తుడుస్తానమాట. ఇట్లా లాస్ట్లో వచ్చేసరికి ఇది స్మెల్ కోసము. ఫస్టే ఇవి వేసాను అనుకో మురికి మొత్తం అంటిపోతుంది, ఇంకా తుడిచినట్టు కూడా ఉండదు కదా. తుడవడం అయితే అయిపోయింది. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చానమాట. ఈరోజైతే పన్నెండు అయిపోయింది ఇంట్లో పని మొత్తం అయిపోయే వరకు. ఇంకా పిల్లలు రాగానే వాళ్ళకైతే డ్రెస్ చేంజ్ చేసి అన్నం పెడతాను కదా, ఇక్కడైతే అన్నం పెడుతున్నాను. ఫస్ట్ వాళ్ళకి పచ్చడి పప్పు రెండు కావాలన్నమాట. పచ్చడి కొంచెం స్పైసీ ఉన్నా కూడా వాళ్ళు మంచిగా తింటారు. వాళ్ళకి ఏంటి అంటే నేను వండే ప్రతి కూర ఇష్టం అనమాట. మరీ అంత స్పైసీ ఏం లేదు, కొంచెం మంచిగా ఉందన్నమాట. ఇంకా వాళ్ళకైతే అక్కడికి వెళ్ళి తినిపిస్తాను అన్నము.
ఫస్ట్ పచ్చడి కలపనా పప్పు ఆ విషయం?
పప్పు. మన పచ్చడి.
నీకు పచ్చడి, అక్కకు ఫస్ట్ పప్పా? సరే,
నా ఫస్ట్ పప్పు, నా ఫస్ట్ పచ్చడి.
ఫస్ట్ పచ్చడి.
దిగుతా కానీ నువ్వు తీసుకోవా? ఆయనే కూర్చున్నా. పడుతుండే నేను పట్టుకున్నా.
తినేసి ఆనియన్ కూడా పెట్టినా పెడతా. నీకు ఆనియన్ ఎందుకు వద్దు కన్నయ్య? పప్పు కలపనా మళ్ళీ కొంచెం? ఒకసారేమో పచ్చడి, ఒకసారేమో పప్పు. కన్నయ్య పప్పు బాగుందా పచ్చడి బాగుందా? మంచిగా కూసో కన్నప్ప.
ఫస్ట్ తమ్ముని టేస్ట్ అయితే
<laughs> చెప్పాలా మీరు? పప్పు బాగుందా పచ్చడి బాగుందా చెప్పాలి. మీకు ఏది బాగుంది?
రెండు.
నీకు నీకు రెండా?
నాకు రెండు.
మమ్మీ మమ్మీకి
అమ్మ ఇలా పచ్చడి కలిపి పప్పు కలిపితే ఇంకా బాగుంటుంది.
ఫస్ట్ పచ్చడి కలిపి తర్వాత పప్పు కలుపునా?
పచ్చడి కలిపి పప్పు కలిపి బాగుంటుంది. నువ్వు పెట్టుకుంటున్నావు, నాకు పెడతలేవు.
టేస్ట్ అయితే చూడండి.
ఏదో ఒకటి నువ్వు తినా, నేను తినా.
ఇప్పుడు పచ్చళ్ళ పప్పు కలుపునా? అట్లా చేయొద్దు కన్నయ్య.
ఏమన్నా మామ్?
కన్నయ్య కింద కాలు కొడుతుండు అన్నం తినేటప్పుడు, అట్లా చేయొద్దు అని చెప్తున్నా.
పచ్చడి కలిపి పప్పులా
కలిపిన పచ్చడి ఫస్ట్
బాగుంది.
ఫస్ట్ పచ్చడి కలిపి తర్వాత అక్క అన్నది కదా పప్పు కలపంటే రెండు కలిపేసిన.
మంచిగా నువ్వు ఒకసారి తిను, చూస్తా
ఎందుకు నాన్న రెండు కలిపితే టేస్ట్ బాగుందా?
ఒకసారి తిను. బాగుందా? బాగా ఇది పెట్టుకో.
సూపర్ ఉంది.
మా అయిపోయినాక నాకు
పిల్లలకు అన్నం తినిపించిన తర్వాత వాళ్ళైతే కొద్దిసేపు చదువుకున్నారనమాట. గంటన్నర సేపు చదువుకున్నాక ఇంకా మా సార్ వచ్చారు. తనకు కూడా ఆకలేసింది, అన్నం పెట్టవా అంటే తనకు కూడా అన్నం పెట్టేశాననమాట. మీకు ఇందాక పచ్చడి పప్పు చూపించలేదుగా, అందుకని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా పప్పు ఎంత మంచిగా ఉందో, పచ్చడి కూడా అంతే మంచిగా ఉంది. ఇంకా మా సార్కి అయితే అన్నం పెట్టినా, మరి వాళ్ళు తింటున్నారు, వాళ్ళతో మాట్లాడతాం పదండి.
క్యారెట్ తినొకటి.
నైటు దోశలకు అవుతుంది అని చెప్పేసి కొంచెం ఎక్కువ చేసిన.
ఇందా దా కన్నయ్య.
కన్నయ్య కాదు, రోజు ఐదు గంటలకు తింటావుగా, ఇప్పుడు ఎందుకు రాగానే తింటున్నావు?
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? వామ్మో, కిచెన్లోకి పోయి కూరలు చూసినాక ఆకలి అవుతుందేమో నేను అనుకుంటున్నా.
అమ్మ బాయ్ పోతున్నా,
అట్లేం లేదా? సరే సరే.
అన్ని పోతున్నా.
నీకు తెలుసా, నువ్వు లేనప్పుడు నువ్వు స్కూల్కి పోతావుగా, నేను ఇదే ప్లేట్లో తింటా, నువ్వు ఉన్నప్పుడు వేరే ప్లేట్లో తింటా.
తిను.
ఎందుకు తెలుసా, అది నువ్వు రెగ్యులర్గా దాంట్లోనే తింటావు కదా, నువ్వు ఉన్నప్పుడు ఎట్లాగో తిననీయవు కదా, అందుకే నేనేం చేస్తాను, నువ్వు లేనప్పుడు అదే ప్లేట్లు వేసుకొని తింటా.
పచ్చడి
అమ్మ బయట బయట బయట
పచ్చడి కారం మస్తు.
పచ్చడి అన్నప్పుడు కొంచెం స్పైసీగానే ఉండాలి, సప్పగుంటే ఎట్లా ఉంటుంది?
అయిపోయింది. బాయ్.
ఇక నీ ఇష్టం పోయి.
పప్పు సప్పగలేదు, ఇంకెంత సప్పగా కావాలి సారు చెప్పు.
క్యారెటా? తిను. ఎప్పుడు చెప్పగనేనా?
ఇక మా సార్ కూడా అన్నం తిన్నారు. అన్నం తిన్న తర్వాత ఇంకేముంటది, మళ్ళీ గిన్నెలన్నిటిని తోమేశాననమాట. టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. ఈ టైంలో పిల్లల్ని పడుకోబెడతాను రోజు. వాళ్ళైతే ఈరోజు పడుకోలేదనమాట. ఇంకా నేనేం చేసిన, ఇంకా తోమిన గిన్నెలన్నీ ఉంటాయి కదా, నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత ఇంకా సదిరేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే తోమి అక్కడనే పెడతాను, నీళ్ళు ఉట్టిన తర్వాత సదిరేస్తాననమాట. ఎక్కడ గిన్నెలో అక్కడే పెట్టేస్తాను నేను. ఏంటి అంటే మాకు కిచెను కొంచెం చిన్నగా ఉంటుంది కదా, అన్నిటికీ స్పేస్ ఏమి ఉండదు. అందుకే అని చెప్పేసి నేను ఏంటి అంటే కిందనేమో ఇట్లా కబోర్డ్ లాగా ఉంది కదా, దాంట్లోనేమో పెద్ద పెద్ద గిన్నెలు పెడతాననమాట. ఇంకా ఆ స్టాండ్లోనేమో డైలీ యూస్ చేసేవి. ఇక్కడ వచ్చేసేమో డబ్బాలు, దాంట్లో వన్ కేజీ టూ కేజీస్ అవి ఉంటాయి కదా, అటుకులు బొంగులు పిండి అది ఉంటాయి అనమాట. పైన వచ్చేసేమో కొంచెం కారం ఉప్పు అవి ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసేమో బొంగులకి, తర్వాత రొయ్యలు అవన్నిటికీ అక్కడనమాట పెట్టేస్తాను. ఇంకా నైట్ వచ్చేసి మా సార్ అయితే బయట నుంచి సమోసా తీసుకొచ్చారనమాట. ఈ సమోసా ఏంటి అంటే ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటుంది. అక్కడ చిన్నవి ఇవి శనగలు ఉడకబెట్టి చేస్తారు ఈ పకోడీ. ఇదైతే నా ఫేవరెట్. ఇంకా పిల్లలు తినేస్తున్నారు.
ఈ చెమట తీసుకుంటా, ఈ చెమట తీసుకుంటా. ఏయ్ ఫస్ట్ ఒక్క తిన్నాం కాదు. అమ్మ
అనే కూర్చో. ఎట్లుంది కన్నయ్య?
బండి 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 అత్తది. నేను కొట్టి కొట్టి నాకు ఇస్తున్నా చెప్తున్నా. అది మమ్మీ నీకు పెట్టింది.
ఎవరు కన్నయ్య? నేనేనా? ఓకే.
మమ్మ ప్లీజ్, నేను ఏం చేయను, ఏం చేయను, ఏం తిట్టాను, ఏం చేయను చెప్పు,
తమ్ముడిని అడుగు, తమ్ముడు చెప్తాడు ఎవరు కొరికిండ్రో.
చెప్తాం ప్లీజ్ మమ్మీ.
తమ్ముడా నువ్వా? నేను ఎక్కిన అను అవ్వ కాదు, మమ్మీ నన్ను నీకు ఎక్కిన. ఏం కాదు, అవ్వకు చెప్తా. ఏమన్నా?
నేను కొరకమని చెప్పినా కన్నయ్య? నోటితో చెప్పినా నేను? అసలు నా సౌండ్ అన్న వచ్చిందా? మళ్ళా నేను ఎట్లా కొరకమన్నా కన్నయ్య?
కరిగిస్తాం.
సమోసా తినేటప్పుడు విషుకి వాటర్ కావాలనిపించి తనైతే కిచెన్‌లోకి వెళ్ళిపోయింది. ఈలోపు మా కన్నయ్య ఏం చేశాడంటే, అక్క సమోసా తిననా? తిననా? అని చెప్పేసి ఒక రెండు సార్లు ఇట్లా కొరుక్కొని తిన్నాడనమాట. ఇంకా విష్ వచ్చిన తర్వాత ఎవరు తిన్నారు అని చెప్తానేమో, వాడేమో మమ్మీ తిన్నది, మమ్మీ తిన్నది అని చెప్పిండు. మళ్ళీ విషయమో కరెక్ట్ చెప్పురా అంటే, ఆ! నేనే తిన్నా కానీ మమ్మీ తినమన్నది అని చెప్పేసి నా పేరు చెప్తుండు. గిట్లయితే గీ వీడియో అయిపోయిందండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.